వార్తలకు పునఃస్వాగతం. మహిళలకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడితే రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుందని మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థురాలు సునీత మహేందర్ రెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్, షామీర్పేట్, మూడు చింతలపల్లి మండల కేంద్రాల్లో సునీత మహేందర్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలను చట్టసభల్లోకి వచ్చేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంపై ఎనలేని అభిమానం ఉందని అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని సునీత మహేందర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. అర్హులైన ప్రతి మహిళకు త్వరలోనే ప్రభుత్వం రెండు వేల ఐదు వందల రూపాయల నగదును నేరుగా వారి ఖాతాల్లోకి వేయబోతున్నారని తెలిపారు. దీంతో పాటు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఐదు న్యాయ పథకాలను సైతం అధికారంలోకి వస్తే తప్పక అమలు చేస్తారని సునీత మహేందర్ రెడ్డి తెలిపారు.
మీరందరూ కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. గతంలో మీరు రేవంత్ రెడ్డి అన్న గారికి ఎట్లా కష్టపడి పనిచేసిండ్రో ఇప్పుడు కూడా నా కోసం అట్లా పనిచేసి నా గెలుపు కోసం పనిచేస్తే తప్పకుండా మీకు ఐదు సంవత్సరాలు అండగా ఉంటాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. గతంలో దళిత బంధు ఇస్తాన్నారు, ఎవరికి ఇచ్చిండ్రో తెలుసా? అది కూడా పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా బీసీ బంధు అన్నారు, బీసీ బంధు ఎవరికి ఇచ్చిండ్రు? అన్ని ఇట్లాంటి కథలు ఇట్లాంటివి చేసి వాళ్ళ సొంత కుటుంబాలకి, వాళ్ళకు పనిచేసిన వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్కి తప్ప పేదోళ్ళకి ఇవ్వకుండా పేదోళ్ళను పక్కన పెట్టడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు వాళ్ళకి అన్యాయం జరిగిందని ఉద్దేశంతో ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న గారిని గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరు బాధ్యతగా మన ఈ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మీరు తప్పకుండా కాంగ్రెస్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించండి.
నరేంద్ర మోదీని మరోసారి ప్రధాని కాకుండా దేశంలో ఏ శక్తి అడ్డుకోలేదని గోషామహల్ ఎమ్మెల్యే, బీజేపీ సీనియర్ నేత రాజాసింగ్ అన్నారు. చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన వికారాబాద్ జిల్లా తాండూరులో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజాసింగ్ మాట్లాడుతూ మోదీ పాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని, శత్రు దేశాలు మాత్రం భయం గుప్పిట్లో బతుకుతున్నాయని చెప్పారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శత్రు దేశాలు ఎంతో ఇబ్బంది పెట్టాయని, కానీ నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక పరిస్థితులు మారాయని, మన దేశం వైపు చూడాలంటేనే పాకిస్తాన్, చైనా వంటి దేశాలు వణికిపోతున్నాయని రాజాసింగ్ అన్నారు. నరేంద్ర మోదీ ప్రధాని అయినప్పటి నుండి దేశంలో ఎలాంటి అవినీతి స్కామ్స్ లేవని, కాంగ్రెస్ అంటేనే స్కామ్లు అని ఎద్దేవా చేశారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని రెండు లక్షల భారీ మెజారిటీతో గెలిపించాలని రాజాసింగ్ కోరారు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకుండా కేవలం కొడంగల్ ప్రాంతానికి మాత్రమే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నారని కొండా విశ్వేశ్వర్రెడ్డి ఆరోపించారు. ప్రజలందరూ రేవంత్ రెడ్డి కుట్రలను పసిగట్టి సార్వత్రిక ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని కొండా విశ్వేశ్వర్రెడ్డి కోరారు.
వల్ల అన్న పార్లమెంట్ కి వెళ్ళొచ్చు, కానీ ప్రధానమంత్రి మోదీ మళ్ళీ ఒకసారి అవుతాడు. దానికి రారు మీరు. కానీ ఒక్క మాట యాద పెట్టుకోండి, ఎవరు ఎవరు ఇవాళ కుట్రలు చేస్తున్నారో అందరు నోటు మేము చేస్తున్నాం. ఎవరు ఎవరు ఏం చెప్తున్నారో వాళ్ళ గురించి డేటా మేము తీసుకుంటున్నాము. ఎలక్షన్ తర్వాత బిడ్డల్లారా మీకు ఎక్కడ పంపించాలే మేము అక్కడ పంపిస్తాం. ఆ మాట మీరు యాద పెట్టుకోండి. అరే ఇవాళ మన భారతదేశం ముందుకెళ్ళడానికి మోదీ గారు ఎంత కష్టపడుతున్నారు. అరే ఆ ఏజ్ అయిన తర్వాత కూడా ఆయన నాలుగు గంటలే పండుకుంటాడు. ఆయన ఫ్యామిలీ లేదు. ఆయన ఫ్యామిలీ ఎవరంటే నా ప్రజలే నాకు ఫ్యామిలీ అన్నాడు ఆయన. ఒక్కసారి కూడా మీరు ఆలోచన చేయండి, పది సంవత్సరాలు అయింది ప్రధానమంత్రి మోదీ గారు అయిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క స్కామ్ అయినా మీరు విన్నారా? కానీ అదే కాంగ్రెస్ సమయంలో రోజుకి ఒక్క స్కామ్ బయటికి వచ్చేది, రోజుకి. అరే ఇదే సోనియా గాంధీ, ఇదే రాహుల్ గాంధీ పైన కూడా కేసులు బుక్ అయినాయి. Seventy thousand crore rupees scam చేసినా వీళ్ళిద్దరే బెయిల్ పైన ఉన్నారు. ఎలక్షన్ తర్వాత జైలు కూడా వెళ్తారు వీళ్ళు.
అందుబాటులో ఉంటాను, ప్రతి గ్రామం తిరుగుతాను. ఇప్పటి వరకే గ్రామ గ్రామం తట్టేపల్లి నుంచి మైల్వార్ వరకు, అటు యాలాల్ వరకు ప్రతి గ్రామం నేను పదిసార్లు తిరిగిన మళ్ళోసారి అందుబాటులో ఉంటాను. ఇంకా ఇప్పుడు మనం వచ్చింది టైగర్ రాజా సింగ్ వింటాను. వారు మాట్లాడక ముందు ఒకటే ఒకటి, నేను రెండోసారి గెలుస్తా, మళ్ళా గెలిచినప్పుడు మన ప్రాంతము దేశం బాగుపడతాయి, రెండు ప్రాంతాలు బాగుపడతాయి. రెండో నంబర్ మీద వేయాలి, రెండు లక్షల ఓటుతోటి తప్పనిసరి గెలుస్తాము. కమలం పువ్వు గుర్తుకే. ఏదో రిజర్వేషన్ తీస్తారంట, తీసేది వాళ్ళు. వాళ్ళు మన రిజర్వేషన్ తీసేసి కర్ణాటకలో నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ తీసేసి ముస్లింలకు ఇచ్చిండ్రు చట్టానికి విరుద్ధంగా. మనం ఏ రిజర్వేషన్ తీసే కానీ ముస్లిం రిజర్వేషన్ అయితే తప్పక తీస్తాము, అది అందరికీ ఉంటది.